గోదావరి జిల్లాలకు సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్లో సినీ నటి కొల్లు హేమ తల్లి అనారోగ్యంతో ఈ ఉదయం శివైక్యం చెందారు. దీంతో కుటుంబంలో విషాదం నెలకొంది. నిన్న ఉదయాన్నే సినీ నటి హేమ భాగ్యనగరం హైదరాబాద్లో ఉన్నప్పటికీ కూడా ప్రతిరోజు తన తల్లితో మాట్లాడటం, షూటింగ్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా తన తల్లితో మాట్లాడతానని హేమ తెలియజేశారు. నిన్న కూడా మాట్లాడిన తల్లి ఈరోజు ఉదయం చనిపోవడం అసలు ఊహించలేకపోతున్నానంటూ సినీ నటి హేమ కన్నీరు పెట్టుకున్నారు. హుటాహుటిన విషయం తెలియగానే హైదరాబాద్ నుంచి ఆమె రాజమండ్రికి చేరుకున్నారు. అక్కడి నుంచి కోనసీమ జిల్లా రాజోల్కి చేరుకున్నారు. రహదారిపై నుంచి వచ్చేటప్పుడే మార్గ మధ్య నుంచి అమ్మపై ఉన్న ప్రేమతో ఆమె కన్నీరు మున్నీరవుతూ ఏడుస్తూ తల్లి మృతదేహం వద్దకు చేరుకుని విలపించారు. తన ఈ స్థాయిలో ఉండడానికి కారణం తను వెళ్ళే విధానం అన్నీ కూడా తల్లివి నేర్పినయే అంటూ హేమ భావ భావోద్వేగానికి అయితే గురైన పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా ఆ తల్లి కొల్లు లక్ష్మి మృత్యువాత పడడంతో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో పాటు స్థానికులు సైతం అక్కడికి పెద్ద ఎత్తున చేరుకుని కొల్లు లక్ష్మి ఎవరైతే సినీ నటి హేమ తల్లి కొల్లు లక్ష్మి ఉన్నారో ఆమెకు నివాళులు అర్పిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తానికి కోనసీమ జిల్లా వ్యాప్తంగా నివాళులు అర్పిస్తున్నారు. ప్రస్తుతం అక్కడే రాజోలుకు సంబంధించి రాజోలు ప్రాంతంలోనే ఈ కార్యక్రమాలు తదుపరి కార్యక్రమాలు కూడా జరగనున్నాయి.